అంటే మాకు అన్యాయం జరుగుతుంటే విన్నపించుకునేది లేదు, కోర్టుకు పోయేది లేదు, ఇది తప్పని చెప్పడం కూడా న్యాయమా? మీరు పెంచండి, రెవెన్యూ కావాలంటే మేము ఇయ్యడానికి రెడీగా ఉన్నాం.
మీ డిమాండ్ ఏంది ఈరోజు?
డిమాండ్ ఏదైతే ఉందో నెక్స్ట్ ఇయర్ చేసుకోండి. ఈ రోజు మేము లైసెన్స్ ఫీజు కట్టినాము, మేము ఎల్లవానే కట్టుకున్నాం. ఇవాళ మాకు ఈ జీవోను ఏదైతే పర్మిట్ రూములు బెల్ట్ షాపులు తీసేయండి, మీరు పెంచినా కూడా మేము కట్టడానికి రెడీగా ఉన్నాం. అన్అఫీషియల్ వాళ్ళకు మీరు ఇస్తున్నారు, లైసెన్స్ దారులను దొంగలు చేస్తున్నారు. మేము కూడా నాలుగు బార్లు బంద్ చేసి నాలుగు బెల్ట్ షాప్ పెట్టుకోమంటారా చెప్పండి. మేము నలభై మందికి జీవనోపాధి ఇస్తున్నాం. ఈ రోజు ఎక్కడ పోతుంది? ఇది నిర్లక్ష్యం ప్రభుత్వంలో ఉందా, ప్రభుత్వం లోపల నిర్లక్ష్యం ఉందా, అధికారుల నిర్లక్ష్యం ఉందా? అర్థం కాని పరిస్థితుల్లో ఈ రోజు దీక్షకు ఈ రోజు ఇక్కడ రావడం జరిగింది. మరి ఎక్కడ న్యాయం జరగాలి? మరి అదే సీఎం గారి దగ్గరికి ఈ యొక్క తెలియాలనే మా మౌనం. ఇంకా కూడా మా స్టేట్ మొత్తంలో పన్నెండు బార్లు ఉన్నాయి, బార్లు ఉన్నారు. కానీ మేము అందరికి పిలిపియలే. ఓన్లీ జిల్లాల ప్రెసిడెంట్ సెక్రటరీలకి రాండి, ముఖ్యులను పిలిపించి ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాలని మా డిమాండ్. ఇప్పుడు కూడా చెప్పడం ఏంటంటే ఎక్సైజ్ అధికారులు మారాలి. మీరు రెవెన్యూ తప్పు పడుతుందని గవర్నమెంట్ తప్పుతో పట్టిస్తున్నారు, మీరు తప్పు. మేం సార్ వాళ్ళ మాటలు వినకండి, ప్రభుత్వానికి రెవెన్యూ కట్టడానికి మేమున్నాం. వాళ్ళు ఏంటంటే సార్ బెల్ట్ షాపులు బంద్ చేస్తే పర్మిట్ రూమ్లు తగ్గిస్తే రెవెన్యూ తగ్గుతుంది అని చెప్పి తప్పు.